మనం ఏం చేస్తున్నాము అని అంటే చదువుకొని మొట్టమొదట మనకు కావాల్సినటువంటి సామాన్యమైనటువంటి విద్యని పొంది ఆ తర్వాత ఇంకా విశేషంగా నేను డాక్టర్ అవ్వాలి అథవా ఇంజనీర్ అవ్వాలి, ఇంకేదో పోలీస్ అవ్వాలి అని చెప్పి మనం తర్వాత ఆలోచించి ఇలా చేస్తే నేను జీవితంలో బాగుపడతాను, నాకు బాగుంటుంది జీవితంలో, అలాగే వేరే వాళ్ళు కూడా నేను ఏదైనా చేయొచ్చు అనేటటువంటి ఆలోచనతో తర్వాత మనం అవన్నీ చదువుతున్నారు, అందరూ కూడా అవన్నీ చదువుతున్నారు. కాబట్టి అక్కడికి ఏమైంది అంటే ఇలా ఉంటే కనుక నా జీవితంలో నేను చక్కగా హాయిగా ఉండగలుగుతాను, దీని ద్వారా సంపాదన జరుగుతుంది, హాయిగా ఉండగలుగుతాను అని అనుకుంటూ ఆయా విద్యల్ని చదువుతున్నారు. అంటే అక్కడికి ఏమైంది అంటే ఈ లౌకికమైనటువంటి విద్యల వల్ల ఈ జీవితాన్ని సాగించడానికి కావలసినటువంటి సంపత్తు ఇత్యాదులన్నీ కూడా మనకి లభిస్తాయి. కానీ ఇక్కడ మనం ఇంతవరకు మాత్రమే ఆలోచిస్తే సరిపోదు. ఇది జన్మ మనకు వచ్చింది కాబట్టి దీన్ని ఎలా నడిపించాలి అనే ఆలోచనలో ఉంటూ ఆలోచనలో పడి ఇలా కనుక నేను హాయిగా చదువుకుంటే దానివల్ల నాకు